నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులకు కువైట్ సెంట్రల్ బ్యాంకు ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. వివరాలేకి వెళితే మీ వద్ద పాత కరెన్సీ ఉంటే మార్చుకోవచ్చని చెప్పి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తెలిపింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ దేశంలో ఆర్థిక లావాదేవీలకు పాత కరెన్సీలను మార్చుకుని కొత్త కరెన్సీలను మార్చుకునేందుకు కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులతో సహా దేశంలోని ప్రజలందరూ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ సూచనలు జారీ చేసింది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ జారీ చేసిన ఐదవ ఎడిషన్లోని పాత కరెన్సీలను తిరిగి ఇచ్చి ఆరవ ఎడిషన్లోని కొత్త కరెన్సీని పొందాలనే ప్రతిపాదన వచ్చింది. ఆర్డర్ జారీ చేసిన తర్వాత తొమ్మిది నెలల వరకు కరెన్సీని మార్చుకోవడానికి అవకాశం ఉంది. ఈ అవకాశం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుందని చెప్పి ఆ తర్వాత పాత కరెన్సీలతో వచ్చేవారు కొత్త కరెన్సీను తీసుకోలేరని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తన యొక్క అధికారిక సోషల్ మీడియా ఖాతా ద్వారా తెలియజేసింది. పాత కరెన్సీ కలిగి ఉన్నవారు పాత డబ్బు ఎవరి దగ్గరైతే ఉందో వాళ్ళు ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేయడానికి తగిన గుర్తింపు పత్రాలతో సెంట్రల్ బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని సంప్రదించవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో ఉన్న మన భారతీయులు మీ దగ్గర కువైట్లో పాత కరెన్సీ ఏదైనా ఉంటే అది మీరు Central Bank of Kuwait main ఆఫీసుకు వెళ్ళేసి అక్కడైతే మీరు ఆ యొక్క డబ్బును మార్చుకోవచ్చు. ఈ యొక్క అవకాశాన్ని ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అవకాశం కల్పిస్తూ ఉన్నామని చెప్పి కువైట్లో ఉన్న పౌరులు ప్రవాసులందరూ మీ దగ్గర ఉన్న పాత డబ్బును మార్చుకోవచ్చు. అలాగే ఈ యొక్క తొమ్మిది నెలల కాలం ఏదైతే ఉందో అప్పటి లోపల కూడా మీరు మార్చుకోకపోతే ఆ తర్వాత ఆ డబ్బు మార్చుకునే అవకాశం లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.